అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఐటెంలో బీడ్స్లో కొత్త వెరైటీ అయితే వచ్చినాయి. ఇది పర్పుల్ కలర్ బీడ్స్ అండి ఇవి. ఇది సైజ్ అయితే ఫోర్ ఎంఎం సైజ్ ఉంటుంది. బీడ్స్ క్వాలిటీ అయితే బాగుంది. ఇది ఫోర్ ఎంఎం సైజ్, లెంత్ వచ్చి ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. దీని ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ఉంది. లైన్ వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఇది. బీడ్స్ అయితే త్రీ లైన్స్ ఫోర్ లైన్స్ అట్లా యూజ్ చేసుకోవచ్చు దీన్ని. వీటికి పర్పుల్ కలర్ లాకెట్స్ అవి కూడా ఉంటాయండి. అవి అయితే చాలా మంచిగా మ్యాచ్ అవుతాయి వీటిలో. సపోజ్ ఇది పర్పుల్ కలర్ డాలర్తో యూజ్ చేసాం. ఇది
वो आए कल आए।
ఇలా అయితే చాలా మంచి లుక్ అయితే వస్తుంది. లాకెట్స్ అయితే వేరే వేరే వీడియో ఉన్నది, మోడల్స్ అయితే చాలా ఉన్నాయి ఇందులో. దీని ప్రైస్ వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి వన్ లైన్. షిప్పింగ్ అయితే ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. అబౌవ్ థౌజండ్ రూపీస్ పర్చేస్ చేస్తే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చి ఫైవ్ ఎంఎం సైజ్ పగడాలండి ఇవి, తైవాన్ పగడాలు ఇవి. మంచిగా ఉంది క్వాలిటీ ఇది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ వచ్చిందండి. ఇది ఆఫర్ ప్రైస్. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఉంది. మన దగ్గర వచ్చి ఇది four fifty rupees one line ఉందండి. ఇది లైన్ కాస్ట్ వచ్చి four fifty rupees one line. Fifty rupees shipping అయితే ఉంటుంది. ఒక త్రీ లైన్స్ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, లేకపోతే ఒక ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా. క్వాలిటీ అయితే చాలా బాగుంది, కలర్ చాలా నీట్గా ఉందండి. ఇది ఇది సైజ్ అయితే కనుక ఫైవ్ ఎంఎం సైజ్ అండి. టూ లైన్స్ త్రీ లైన్స్ అట్లా కూడా పెట్టుకోవచ్చు, బాగుంటుంది. లెంత్ అయితే ఫిఫ్టీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది ఈ పగడాలు. వన్ లైన్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఉంది. అలాగే అబౌవ్ థౌజండ్ రూపీస్ పర్చేస్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అలాగే బీడ్స్ అండ్ బ్లాక్ బీడ్స్లో రెండు సైజెస్ అయితే వచ్చినాయి. ఇదైతే సిక్స్ ఎంఎం సైజ్ అండి. ఇది బీడ్స్, ఇది బ్లాక్ బీడ్స్. ఇదైతే క్రిస్టల్స్ అయితే కాదండి, మంచి క్వాలిటీ బీడ్స్ ఇవి. ప్రైస్ కూడా రీజనబుల్ అండి. లైన్ వచ్చేసి మీకు టూ సెవెంటీ రూపీస్ లైన్ అండి. ఇది ఫుల్ రౌండ్ అయితే ఉండదు, ఫ్లాట్గా ఉంటుందండి. ఇది మంచి క్వాలిటీ ఉంటుంది, కటింగ్ కూడా చాలా బాగుంటుందండి. ఇది సై లెంత్ సైజ్ అయితే కనుక సిక్స్ ఎంఎం సైజ్ అండి. ఇది వీటి షైనింగ్ అయితే చాలా ఎక్సలెంట్ ఉందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీరు టూ లైన్స్ త్రీ లైన్స్ అట్లా పెట్టుకోవచ్చు, స్టెప్ కింద పెట్టుకోవచ్చు, లేదా లాకెట్ ఉంటే కనుక సింగిల్ లైన్ పెట్టుకోవచ్చు. పెద్ద సైజ్ డాలర్ ఉంటే కనుక టూ లైన్స్ చైన్ అయితే బాగుంటుందండి. దీని ప్రైస్ వచ్చి టూ సెవెంటీ రూపీస్ లైన్ అండి ఇది. అలాగే ఇందులో ఫోర్ ఎంఎం సైజ్ కూడా ఉందండి. ఫోర్ ఎంఎం సైజ్ బీడ్స్ వచ్చేసి one line three hundred rupees అండి.
మా అన్నయ్య మెసేజ్లు ఇంగ్లీష్ పెడతాడు, తెలుగులో పెడతాడు.
సింపుల్గా యూజ్ చేయాలనుకుంటే కనుక ఈ ఫోర్ ఎంఎం అయితే టూ లైన్స్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి.
అలా అది చేసి ఎవరు మాట్లాడతారంటే.
నెక్స్ట్ వచ్చేసి డాలర్స్లో కొన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి. ఈ డిజైన్ అయితే చూడండి చాలా బాగుంటుంది. ఇది ఫుల్ గ్రీన్ మీద వైట్గా ఫినిషింగ్ ఉంటుంది దీంట్లో. అలాగే బ్యాక్ సైడ్ అయితే హుక్ ఉంది, చేంజబుల్ హుక్ ఉంది దీంట్లో. ఒకటి చిన్నది వచ్చింది. దీని ప్రైస్ అయితే కనుక ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది మొత్తం వర్క్ అయితే చాలా బాగుంది. ఇది ఫుల్ గ్రీన్ కలర్ ఇది. దీని ప్రైస్ వచ్చి four fifty rupees free shipping అండి. అలాగే ఇందులోనే ఇయర్ రింగ్స్తో పాటు సెట్ వచ్చిందండి ఇది. ఇది పెద్ద సైజ్ వచ్చింది దీంట్లో. బ్యాక్ సైడ్ అయితే చేంజబుల్ లుక్ ఉంటుంది. అలాగే దీని ఇయర్ రింగ్స్ కూడా చాలా నీట్గా ఉంటాయి. ఇయర్ రింగ్స్కి వచ్చేసి బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తుందండి. ఇట్లా సెట్ ఇది సెట్ వచ్చేసి మీకు థర్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇయర్ రింగ్స్ వచ్చి బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ ఉంటాయండి. దీని ప్రైస్ వచ్చి సెట్ కాస్ట్ వచ్చి థర్టీన్ హండ్రెడ్ అంటే మీకు స్టోన్ మీద వర్క్ ఉంటుంది. అలాగే స్టోన్ అంతా కూడా సీజెడ్ అండి, మొత్తం మంచి క్వాలిటీ ఉంది స్టోన్లో. నెక్స్ట్ వచ్చి ఇది గోల్డ్ పాలిష్లో వస్తుంది. మొత్తం ఫుల్ వైట్ స్టీ సీజెడ్ స్టోన్స్ ఉన్నాయి, చిన్న స్టోన్స్ ఉన్నాయండి. అది కూడా బ్యాక్ సైడ్ అయితే చేంజ్ లుక్ ఉంది, కిందని గ్రీన్ బీడ్స్ హ్యాంగ్ అవుతున్నాయి. దీని ప్రైస్ వచ్చి five hundred rupees free shipping అండి.
నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా నచ్చితే ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తాను. ఒకవేళ అవైలబుల్ ఉంటే కనుక గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలండి. ఈ పెండెంట్ వచ్చి సీజెడ్ స్టోన్స్. ఇది బ్యాక్ సైడ్ చేంజ్ లుక్ ఉందండి. దీని ప్రైస్ వచ్చి five forty rupees free shipping అండి. పర్పుల్ కలర్, మీకు పర్పుల్ కలర్ బీడ్స్ చూపించాను కదండి. ఈ పర్పుల్ కలర్ బీడ్స్కి అయితే మంచి లుక్ అయితే ఉంది, కరెక్ట్గా ఉందండి ఇది మ్యాచింగ్ కూడా. ఓన్లీ డాలర్ కావాలంటే కూడా తీసుకోవచ్చు. ఫైవ్ ఫార్టీ రూపీస్ డాలర్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. బ్యాక్ సైడ్ అయితే చేంజ్ లుక్ పెద్దది వచ్చింది. Thank you అండి.